Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీమహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్ నమామి నారాయణ పాద పంకజం కరోమి నారాయణ పూజనం సదా వదామి నారాయణ నామ నిర్మలం స్మరామి నారాయణ తత్వమవ్యయం. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ మహానుభావుడైనటువంటి బృందావనంలో ఉన్నటువంటి శ్రీకృష్ణ భగవానుని ధనుర్యాగమనేటువంటి నెపంతో అక్రూరుని పంపించి తీసుకొని వచ్చాడు. ఎలాగైనా సరే శ్రీకృష్ణుని వధించాలి అని కువలయ పీడనమని పేరు కలిగినటువంటి ఒక ఏనుగుని పంపించాడు. ఆ ఏనుగుని సంహరించాడు శ్రీకృష్ణ భగవానుడు. మధురానగరిలో సుదామునకు వరములు ఇచ్చి కుబ్జ యొక్క వికృతాకారమును మాపి ఆ ఏనుగుని మదించినటువంటి ఏనుగుని సంహరించి చాణూర ముష్టికులను కూడా మల్ల యుద్ధంలో ఓడించాడు. వారందరూ రక్తం కక్కొని మరణించారు. ఈ దృశ్యాన్ని చూచాడు కంసుడు. ఏదో ఒక చోట మరణించకుండా ఉంటారా? కానీ మరణించలేదు కృష్ణ పరమాత్మ. చాణూర ముష్టికులను ఎప్పుడైతే ఓడించాడో కేవలము గోప బాలకులు అనేటువంటి భావనతో యుద్ధం చేశారు మల్ల శ్రేష్ఠులు. ఆ ఈ డింభకులా అనుకున్నారు. రామకృష్ణులు బలవంతులు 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 జై జై నాదాలు చేస్తున్నారు ప్రజలందరూ. చాణూర ముష్టికులు ఎప్పుడైతే మరణించారో మిగిలినటువంటి చిన్ని చిన్ని మల్ల యోధులందరూ చల్లా చెదురైపోయినారు.
అమాంతం కంసుడు మాత్రం, అందరూ కృష్ణ పరమాత్మని బలరాముని మెచ్చుకుంటుంటే కంసుడు మాత్రం మెచ్చుకోవటం లేదు. వీడు ఎలా మరణించాలి, ఇంకా కుట్ర పన్నుతున్నాడు వాళ్ళ మీద కంసుడు. అందరేమంటున్నారు? రెప్పలార్పక బలరామకృష్ణుని చూస్తున్నారు. మల్లురచంపి, వీళ్ళు ఎలాంటి వాళ్ళు? వీళ్ళు బలరామకృష్ణులు. మల్లురజంపి గోపక సమాజములో మృగరాజు రేఖ శోభిల్లగా. మల్లురను చంపి గొల్లల మధ్య సింహల్లా శోభిల్లి అందమైనటువంటి తామర రేకుల వంటి పాదములతో కాలి అందెలు ఘల్ ఘల్లని మోగుతూ వస్తుంటే గొల్లలకు రాజైనటువంటి నందులను బ్రాహ్మణులు మొదలైనటువంటి వారందరూ రెప్ప వాలక ప్రీతితో పొగిడారు. నందా, నీ కుమారుడు ఎంత గొప్పవాడు, నందనందనుడు. ఆ నందగోకులంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఆదర్శప్రాయమై బలవంతుడు. వ్రేపల్లెలో అంతేకాదు బృందావనిలో అసలు ఈ యాదవులందరికీ రాజు సింహం, గోపాలకులందరికీ సింహం, నీ కుమారుడు ఎంత గొప్పవాడు అని బ్రాహ్మణులందరూ వేద ఆశీర్వచనములు ఇచ్చారు. మల్లురచంపి గోప సమాజములో మృగరాజు రేఖ శోభిల్లగన్ పాద పద్మంబుల పెల్లుగ అందెలు మ్రోయ వచ్చు ఆ వల్లవరాజనందనుల వారక చూచి మహీసురాదులు అల్లన సంస్తుతించిరి ప్రియంబుగా కంసుడు తక్క అందరున్. అందరూ ఆ బలరామకృష్ణులను కీర్తిస్తున్నారు, స్తుతిస్తున్నారు, బ్రాహ్మణులు ఆశీర్వదిస్తున్నారు. కానీ కంసుడు మాత్రం మెచ్చుకోలేదు. కోపం కలిగింది. ఆ వాళ్ళని చంపేలా వస్తూ ఉంటే కంసుడు అంటున్నాడు సభాదరులను చూచి, కోలాహలాన్ని ఆగండి ఆగండి, ఏమిటి అరుస్తారు మీరు? మంత్రులు చూచి అంటున్నాడు, మంత్రులారా, గోపబాలకుడు పట్టణద్వారం దాటి తోసివేయండి, ఆ గొల్లలను ముట్టడి చేయండి, క్రూరుడైనటువంటి నందుణ్ణి బంధించండి, లోకానికి వెల్లడి అయ్యేటువంటి విధంగా వసుదేవుణ్ణి చంపేయండి, ఉగ్రసేనుని రక్షించవద్దు, వాడు నాకు తండ్రి కాదు, ఆ నా తండ్రి అయినప్పటికీ వాడు నా తండ్రి కాదు, ఏదో చెబుతున్నాడు, ఎలా ఉంటుందో చూడండి. ఉగ్రసేనుని రక్షించవద్దు, నాకు తండ్రి కాడు, సకల విధాల శత్రువు అయినటువంటి వాడు, శత్రువులకు ఇష్టమైనటువంటి వాడు నా తండ్రి, అందుకని నాకు అతను తండ్రి గారు.
పట్టండి, పట్టుకోండి, పట్టుకోండి, ఆ పెద్ద పెద్దగా అరుస్తున్నాడు మంత్రులతో. వాళ్ళందరినీ చంపివేసేయండి. చూడటానికి వచ్చారు కదా, ఈ మళ్ళా యుద్ధాన్ని చూడటానికి వచ్చినటువంటి వీళ్ళందరినీ కూడా ఆ నందుణ్ణి చంపండి, పట్టుకోండి, చంపివేయండి అంటున్నాడు. ఎల్ల విధాల ఎప్పుడైతే అలా అరుస్తున్నాడో ఆ పలుకులు పలికేటువంటి సమయం, ఆ పలుకుల సమయంలో ఈ ప్రకారంగా కంసుడు పలుకుతూ ఉంటే పిక్కబలంతో కొండ శిఖరాన తిరిగేటువంటి జింకను సంహరించడానికి కుప్పించి దూకేటువంటి సింహకిశోరంలా శ్రీకృష్ణుడు కంసుణ్ణి సంహరించాలి తలిచినటువంటి వాడై అందరినీ చంపమంటావా? కృష్ణుడు విన్నాడు ఈ మాట. గోపబాలులకు ఆపద కలగబోతోంది, నందుణ్ణి చంపచ్చు, ఉగ్రసేనుని చంపచ్చు. జింక పిల్ల మీదకు దూకుతున్నటువంటి సింహముల, జింక పిల్లను చంపడానికి దూకుతున్నటువంటి సింహముల శ్రీకృష్ణుడు కంసుని సంహరించాలి అనేటువంటి భావనతో ఒక్కసారి గబగబ పరిగెత్తి మంచె మీదకు ఎక్కి ఒక్కసారి యుద్ధ సన్నాహంతో దూకాడు. కొలువులో ఉన్న ప్రజలంతా ఒక్కసారి ఆశ్చర్యపోయినారు. తాను ఉన్నటువంటి మంచె మీదకు ఎగిరాడు. సింహం గనక అలా ఎగిరినట్లుగా దుముకుతున్నటువంటి యదుకుల సింహం కృష్ణుణ్ణి చూచాడు. మధురాపురనాథుడైనటువంటి కంసుడు చూచాడు. ఖడ్గాన్ని చేత ధరించి ఎదురు వచ్చాడు, ఈ కత్తితో నిన్ను నరుకుతానని. అతని పక్షంలో వారంతా కంసుని వీరోత్తముడని ప్రశంసించారు. కంసుడి ప్రక్కన ఉంటారుగా, కంసా ఓ నువ్వు వీరుడివి, చంపే కృష్ణుని, చంపే కృష్ణుని, చంపే. పక్షులకు ప్రభు అయినటువంటి వాడు గరుత్మంతుడు. ఆ గరుత్మంతుడు రివ్వున వచ్చి పాముని పట్టుకొని తన్నినట్టుగా శ్రీకృష్ణ భగవానుడు రివ్వున ఎగిరి కంసుని యొక్క జుట్టు పట్టుకొని అని పైకి లాగాడు. చూడండి ఎలా ఉందో. సభలోని జనులందరికీ భయభ్రాంతులైనారందరూ. ప్రళయకాలంలో నక్షత్రాల మాదిరిగా అతని యొక్క కిరీటంలోనిటువంటి మణులు జలజల రాలినాయి. ఒక్క తన్ను తన్నేటప్పటికి ఆ జుట్టు పట్టుకున్నాడుగా, ఆ కిరీటంలో ఉన్నటువంటి మణులన్నీ జల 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 రాలిపోయినాయి. ప్రళయకాలంలో నక్షత్రాలు గనక నేల మీద పడినట్టు కంసుడి కిరీటంలో ఉన్నటువంటి ఆ వజ్రాలు వైఢూర్యాలు ఇవన్నీ ఉన్నాయి, మణులు జారిపడిపోయినాయి. యుద్ధ సన్నాహం అడగించి క్షత్రియ కులంలో ఉన్నటువంటి కంసుణ్ణి యదువల్లభుడు మల్ల రంగస్థలంలోకి ఈడ్చుకొని వచ్చాడు. అక్కడ చూస్తున్నాడుగా, ఆహా ఓహో అని పెద్ద పెద్దగా అరిచాడుగా మంత్రులతో, వసుదేవుణ్ణి ఆ నందుణ్ణి వధించండి, ఉగ్రసేనుని వధించండి, ఆ గోపాలకులందరినీ చంపండి, పెద్ద పెద్దగా అరిచాడుగా.
ఎప్పుడైతే వాళ్ళందరూ వస్తున్నారో సింహములా ఎగిరి, జింక పిల్లను పట్టుకుండేటువంటి సింహములా ఎగిరి అమాంతం ఒక్కసారి ఆ గరుత్మంతుడు గనక పాముని అలా పట్టుకొని ఎగిరినట్టుగా జూన ఎగిరి ఆ కంసుని యొక్క జుట్టును అలా పట్టుకొని గెరగెరగెరగెర తిప్పి మల్ల రంగంలోకి తీసుకొని వస్తుంటే ప్రళయకాలంలో నక్షత్రాలు లాలినట్లు ఆయన కిరీటంలో ఉన్నటువంటి మణులన్నీ రాలిపోయినాయి. కంసుడు మంచం మీద నుండి మల్ల క్రీడారంగ మధ్యంలో వచ్చి పడి కదలలేక కట్టెలా బిగుసుకుపోయినాడు కంసుడు. ఎగిరి కింద పడేశాడుగా మల్లరంగంలో, కదలలేకపోయినాడు, కొయ్యలా మారిపోయినాడు కంసుడు. జనులందరూ ఆశ్చర్యంతో తిలకిస్తూ ఉన్నారు. దుర్మతి, ఆ దుర్మతి ఒక్కసారి ఎప్పుడైతే అలా పడిపోయి ఒక పిడిగుద్దులకి కంసుడు మరణించాడు. శ్రీకృష్ణుని యొక్క భుజబలం విజృంభం చేసినటువంటి సింహం, విజృంభించినటువంటి సింహం ఏనుగును ఈడ్చుకెళ్ళినట్లుగా అతన్ని ఈడ్చుకొచ్చాడు కృష్ణ పరమాత్మ. పరీక్షిన్ మహారాజా వింటున్నావా? శుకయోగీంద్రుడు పలుకుతున్నాడు. కంసుడు రోషంతో, సంతోషంతో, నిద్రలో, సంభాషణ సమయంలో, భోజన వేళలో, నీరు తాగేటప్పుడు కూడా శ్రీకృష్ణుని ద్వేషబుద్ధితోనే దోషబుద్ధితోనే చూచాడు. అయినప్పటికీ భగవంతుడు ఉత్తమగతిని కలిగించాడు. కంసుడు ఎప్పుడైతే మరణించాడో ఆ కంసునిలో ఉన్నటువంటి ఒక దివ్య తేజస్సు కృష్ణునిలో కలిసింది. మోక్షమిచ్చాడు కంసుడికి. ఇది గొప్ప విశేషం కృష్ణునిలో. దేనికని కంసుడు దుర్మార్గుడని ఇంతవరకు చెప్పి హఠాత్తుగా మోక్షం వచ్చింది అని మనం ఎలా చెప్తాం? ఇక్కడనే శుకయోగీంద్రుడు పలుకుతున్నాడు. జ్ఞానులకు తెలుస్తుంది ఈ విషయం ఏంటి. కంసుడు ద్వేషంతోనే ఉన్నాడు, కానీ ఆయన ఏం చేస్తున్నాడో తెలుసు ఆయనకు తెలియకుండానే శుకయోగీంద్రుడు పలుకుతున్నాడు పరీక్షతో. రోషంతో కృష్ణ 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 ఇదే నామం. ఇంకా ఈ కంసుడు ఏం చేసేవాడు? సంతోషం కలిగినప్పుడు కృష్ణ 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 అనేవాడు. భయంతో నిద్రలో హులిక్కిబడి లేచేవాడు కృష్ణ అని. ఆ కలలో కృష్ణుడు కనిపించేవాడు. అంటే అష్టమ గర్భము నీకు మరణమని చెప్పారుగా, దేవకీదేవి యొక్క అష్టమ గర్భంలో నుంచి జన్మించిన బిడ్డ నిన్ను సంహరిస్తాడు రా అని ఆమె పలికిందిగా, ఆకాశవాణి జగజ్జనని పలికిందిగా. అప్పటి నుంచి కృష్ణ నిద్రలో కృష్ణుడే, నడిచినా కృష్ణుడే, పక్కన కృష్ణుడే, పైన కృష్ణుడే, ఏ శబ్దము విన్నా కృష్ణుడే. నిజంగా భక్తులకు ఇంత ఉండదు, కొంతవరకే చేస్తారు. కానీ ఈయన భక్తిని మించిపోయి సంభాషణలో కూడా మంత్రులతో ఆ కృష్ణుడు ఆ కృష్ణుడు ఆ కృష్ణుడు, ఏ ప్రతి సమావేశంలో ఇదే పని.
భోజనం చేసేటువంటి సమయంలో కూడా ఈ సమయంలో వస్తాడేమో, నీళ్లు తాగేటప్పుడు. ఇది వైరభక్తి అంటారు దీన్ని, వైరభక్తి. ఇది ఇలాగే ప్రేమతో చేశాడు ప్రహ్లాదుడు. పానీయంబులు ద్రావచున్ కుడుచుచున్ భాషించుచున్. మంచినీళ్ళు తాగినా నారాయణ, భోజనం చేసినా నారాయణ, మిత్రులతో కలిసినా నారాయణ, ఇలా ఎప్పుడు కూడా సంతత శ్రీమన్నారాయణుని యొక్క దివ్య చరణారవిందములను సేవించి తరించినటువంటి మహానుభావుడు ప్రహ్లాదుడైతే, ఇతడు వైరిభక్తితో రోష ప్రమోద నిద్రాభాషాసన పానగతులన్ పాయక చక్రిన్ దోషగతిన్ చూచి అయిన విశేషగతిన్ కంసుడు అతని చెంది నరేంద్రగా. ద్వేష విరోధంతోనైనా సరే పరమాత్మని తలిచాడుగా, ఆ పరమాత్మ మోక్షమిచ్చాడు. చూడండి, రోష ప్రమోద నిద్రా భాషా అశన పానగతులన్ పాయక విడువక చక్రిన్ దోషగతిన్ చూచి అయిన, దోషంతోనైనా దోషబుద్ధితోనైనా చూచాడు. ఎలా చేసినా విశేషగతిన్ కంసుడు అతని చెందే. ఆ కంసుడు శ్రీకృష్ణ పరమాత్మలో లీనమైనాడు. వైరభక్తి, వైరభక్తి. ఇలా కంసాదులు కూడా కొందరు, గోపికలేమో ఆ కామముతో ఆ పరమాత్మను, భక్తితో కొందరు, వైరంతో కొందరు, ఎలా పలికినప్పటికీ కృష్ణనామం మోక్షాన్ని కలిగిస్తుంది అంటానికి దీని నిదర్శనం. పరీక్షిన్ మహారాజా విన్నావా? కంసుడు రోషంతో, సంతోషంలో, నిద్రలో, సంభాషణ సమయంలో, భోజన వేళలో, నీరు త్రావేటువంటి సమయంలో చక్రాయుధుడైనటువంటి శ్రీకృష్ణుని ద్వేషబుద్ధితోనే దోషబుద్ధితోనే చూశాడు. ఇది నిజం. అయినప్పటికీ కూడా తలిచాడుగా. అందుచేతనే భగవంతుడు ఉత్తమగతిని పొందాడు. ఆ సమయంలో ఒక గొల్లవాడు ప్రభువుని చంపినాడు. వాళ్ళందరూ అనుకుంటున్నారు, ఔరా ఎంత ఆశ్చర్యం, ఇంత బలము కలిగినటువంటి కంసుని సంహరించాడా, దానవులను సంహరించాడు, వీనిని చుట్టుముట్టండి, ఇంకా ఆలస్యం ఎందుకు అంటూ పరితాపంతో, అగ్గలమైనటువంటి కోపంతో, పొగరబోతుతో కంసుని తోడబుట్టులొచ్చారు. కంసుని సోదరులు న్యక్రోధుడు, గహ్వుడు అని పేరు కలిగినటువంటి వారు. ఒక గోపబాలకుడు వచ్చి మన సోదరుణ్ణి సంహరిస్తాడా అంటూ వాళ్ళు బయలుదేరారు.
ఒక్క ఆయుధంతో బలరాముడు ఈ వస్తున్నటువంటి సమూహం మొత్తాన్ని యమపురికి పంపించాడు బలరాముడు. చూశారా? కంసుడు మరణించాడు, కంసుని సోదరులు మరణించారు. చేతులతో తాళాలు వాయిస్తూ జుట్టుముడి వీడుతూ ఉంటే నారద మహర్షి ఆనందంతో ఆకాశంలో దేవా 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 దేవదేవ మహానుభావా చక్కగా కృష్ణ కృష్ణ అని పాటలు పాడుతూ నాట్యం చేశాడు ఆనందంగా.
సకల భువన సంచాలక శ్రవణాష్టమి నడిరేయి స్వామి జనించే జగమెల్ల హసించే.
ఆహా కృష్ణ పరమాత్మ కృష్ణ,
శ్రవణాష్టమి నడిరేయి స్వామి జనించే జగమెల్ల హసించే. నందనందనుడై వ్రేపల్లియలోన వసించే యశోదమ్మ తరించే. పూతనాది దానవుల పీచమడల్చే నున్ని గోటితోన గోవర్ధనమెత్తి రక్షించే. కృష్ణ చరితము మధుర సుధా పరిసము.
కృష్ణ
చేతుల తాళములొత్తుచు కృష్ణ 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 గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై.
కంసుణ్ణి వధించిన తర్వాత నారదుడు
చేతుల తాళములొత్తుచు చేతో మోదంబుతోడ సిగముడి వీడన్.
అలా తలకాయ తలకాయ తిప్పుతుంటే ఆ ముడి ఉన్నది, ఆయన జుట్టు ముడి ఊడిపోయింది. పాతరలాడుచు మింటన్ను గీతము నారదుడు పాడి కృష్ణాయనుచున్. ఆ సమయంలో చేతులతో తాళాలు వాయిస్తూ జుట్టుముడి వీడుతూ ఉంటే నారద మహర్షి ఆనందంతో ఆకాశంలో కృష్ణ కృష్ణ అంటూ పాటలు పాడుతూ నాట్యం చేశాడు. పరీక్షిన్మహారాజా విను, బ్రహ్మ ఈశ్వరుడు మున్నగు వేల్పులు కొల్లలు కొల్లలుగా పూలజల్లులు కురిపించారు ఆకాశం మీద నుంచి. శ్రీకృష్ణుణ్ణి స్తోత్రం చేశారు. దేవదుందులు మారుమురోగినై, దేవకాంతలు అనేక విధాలుగా ఆకాశంలో ఆనంద పారవస్యంతో నాట్యం చేశారు. కంసుడు మొదలైనటువంటి వారి పత్నులు భర్తల మృతి పట్ల శోకాన్ని పొందారు. అక్కడ అలా జరిగింది, ఇక్కడ ఇలా జరుగుతోంది. చేతులతో తలలు బాదుకున్నారు. ఎంత పని జరిగింది! కంసుడు ఎంతటి దుర్మార్గుడై తన యొక్క మృత్యువుని తెచ్చుకున్నాడు. మంచివాడై ఉంటే సరిపోయేది కదా. వాళ్ళ యొక్క భార్యలందరూ వారు మరణించిన తర్వాత బాధతో అనేక రకాలైనటువంటి వ్యధలు చెంది చేతులతో తలలు బాదుకుంటూ కన్నీటి ధారలతో తడిసినటువంటి ముఖాలతో తమ మందిరాలకు వచ్చారు. వీరశయ్యల మీద దీర్ఘనిద్ర చెందినటువంటి తమ పతులను అలా దగ్గరకు చేరి రమణీయ గద్గదమైనటువంటి కంఠస్వరంతో ఏడవటం మొదలుపెట్టారు. కంసుణ్ణి చూచి ఏడుస్తున్నారు పాపం. మిగిలినటువంటి వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ భర్త దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ ఉన్నారు. <laughs> ఏమని? గోపాలసింహంబు కోపించి వెల్వడి నిన్ను గజేంద్రుని భంగి నేడు కూల్చే. అయ్యయ్యో, గోపాలుడనేటువంటి సింహం మదగజం లాంటి నిన్ను కూల్చివేసింది. నాథ, యమనాథుడనేటువంటి మారుతం దారుణ వేగంతో మహావృక్షములా ఉన్నటువంటి నిన్ను మహా గాలి సుడిగాలిలా వచ్చి ఆ వృక్షాన్ని కూల్చివేసింది. వాసుదేవుడనేటువంటి సముద్రం చెల్లెలే కట్టలు దాటి పట్టణం లాంటి గొప్పవాడైనటువంటి నిన్ను ముంచివేసింది. దేవకీపుత్రుడైనటువంటి దేవేంద్రుడు దేవతలు సంతోషించేటువంటి విధంగా నిన్ను చెండాడాడు, నిన్ను సంహరించాడు. అయ్యో, నీవు మరణించావు, మేము ఎలా బ్రతికేమికన? మావలే కఠిన హృదయం కలవారు ఈ భూమి మీద ఎక్కడైనా ఉన్నారా? నువ్వు పోగానే మేము మరణించాలి, ఇంకా ఈ జీవాలు ఇలాగే ఉన్నాయి, అయ్యో అని ఏడవడం మొదలుపెట్టారు. హా మనోనాథ, హా మహావీరా, హా మహాత్మా, హా మహారాజ, నీ విట్లు హతుడవైన అనుచునున్నారము. నీవు మరణించినప్పటికీ ఇంకా జీవించామే. అయ్యో, ఎందుకు మా బ్రతుకులు, మేమేం చెయ్యాలి? ఈ జగతిపై కఠినమైనటువంటి హృదయం కలిగిన వాళ్ళం మేము. అయ్యో, నిన్ను పోగొట్టుకున్నాం, నిన్ను పోగొట్టుకున్నాం అంటూ బాధపడుతున్నారు వాళ్ళందరూ. గోపాల సింహంబు కోపించి వెల్వడి నిన్ను గజేంద్రుని భంగి నేడు కూల్చే. యాదవేంద్రానిల మహాభీల జవములు నిన్ను మహీజము మాట్కి నేల వ్రాల్చే. వాసుదేవాంబోది వారి ఉద్వేలమై నిన్ను దీవి కైవడి నేడు ముంచే. దేవకీసుత వజ్రి దేవతలు అలరంగ నిన్ను కొండక్రియ నేడు నిహతు చేసే.
హా మనోనాథ, హా మహావీరా, హా మహాత్మా, హా మహారాజా, నీవిట్లు హతుడవైన మనుచు ఉన్నారము అక్కటా మమ్ము బ్రోలు కఠిన హృదయలు జగతిపై కలరే ఎందు. ప్రాణులకు నీవు కీడు చేయగా ఆ ప్రాణులే నీకు కీడు చేసిని కంస. ఎంత తప్పు చేశావు, అందరినీ హింసించావు, బాధించావు. ఆ పాపము ఊరికనే పోతుందా? ప్రాణులకు దోహం చేసేటువంటి వారికి మేలు కలుగదు, బ్రతుకు వ్యర్థమవుతుంది. సకల ప్రాణులకు మేలు చెయ్యాలి. ఎవరైతే సకల ప్రాణులకు మేలు చేస్తారో ఆ ప్రాణులు మనకు మేలు చేస్తాయి. ఎవడైతే ధర్మాన్ని కాపాడతాడో ఆ ధర్మమే నిన్ను రక్షిస్తుంది. నువ్వు ప్రాణులకు హాని చేశావు, అపకారం చేశావు, అందుకని ఇలా కష్టాలు పాలైనావు. మహారాజా, గోపాలకృష్ణుని ఎదిరించి ప్రాణాలు కోల్పోయిన వారిని గురించి పూర్వం నీ సమక్షంలో పండితులు చెప్పలేదా? దేనికి ఇలా మమ్మల్ని అనాథలు చేశావు కంస? ఎంతమంది పండితులు వచ్చి శ్రీకృష్ణుని యొక్క బలపరాక్రమాలను లోగడ నీతో ఎందరో వర్ణించారు. అతనితో వైరం పెట్టుకోవద్దు అన్నారు, శ్రీకృష్ణుడు బలవంతుడు అన్నారు. ఎందరో రాక్షసుల్ని సంహరించినటువంటి బలవంతుడు, కారణజన్ములు, అవతార పురుషుడు అన్నారు. ఆ పండితులందరూ చెప్పలేదా జ్ఞానులు? క్రోధము వీడి జడత్వము వీరి ఆ గోవిందుని గనక సేవించి ఉన్నట్లయితే నీ బ్రతుకు మా బ్రతుకులు ఎంత బాగుండేది. శ్రీకృష్ణుని చంపుతానన్నావు, ఒక ఏనుగుని పంపించావు, దొంగ మాటలు చెప్పావు, అక్రూరుని పంపించావు, మహాభక్తుడైనటువంటి వ్యక్తిని. అక్రూరుడు ఎంతటి భక్తుడైనా ఆయనను తెప్పించి బలరామకృష్ణును రప్పించావు, దొంగ మాటలు చెప్పి, అబద్ధాలు చెప్పి. యాగము చూడాలి అని పనుకున్నావు, ఆ ధనుస్సుని విరిచేశాడు వాడు. వాళ్ళు ఎంత బలవంతులో ఆలోచించు. ఆ ఏనుగుని సంహరించారు, చాణూర ముష్టికుల్ని పంపించావు, వాళ్ళని చంపారు. అప్పుడైనా జ్ఞానం ఉండద్దు. ఈనాడు నీ ఈ విధంగా నిన్ను పోగొట్టుకున్నాం. ఈ మాదిరిగా ఏడుస్తున్నటువంటి ఆ రాజుగారి యొక్క భార్యలను శ్రీకృష్ణ పరమాత్మ ఓదార్చాడు. కంసుడు మొదలైన వారికి పారలౌకికమైనటువంటి క్రియలు సల్పేందుకు ఆదేశించాడు. దేవకీ వసుదేవులను చెర నుండి విడిపించాడు, తన తల్లిని తండ్రిని. దేవకీ వసుదేవులను బంధించాడు కంసుడు చెరసాలలో.
తన తల్లిని తన తండ్రిని చెరసాల నుండి విడిపించాడు కృష్ణుడు. బలరాముడితో సహా తన తల్లి అయినటువంటి దేవకీదేవికి, తండ్రి అయినటువంటి వసుదేవునకు బలరాముడితో సహా సాష్టాంగ నమస్కారములు చేశాడు కృష్ణుడు. తల్లిదండ్రులైనటువంటి దేవకీ వసుదేవులను తమ కుమారులు చూచి, దేవకీదేవి ఉగ్రసేనుని యొక్క కుమార్తె, అల్లుడు వసుదేవుడు, కంసుడు ఆయన కొడుకు. ఉగ్రసేనుడు బంధించేశాడు తండ్రిని. కంసుడు మామూలా ఒక పని చేశాడా? వీరు లోకాలకు ప్రభువులైనటువంటి దేవతలే గాని సాధారణ మానవులు కాదు అని ఆలోచిస్తూ తన మనస్సులో సంశయింపసాగాడు. పరమాత్మ చెప్పాడు, నేను విష్ణుమూర్తిని, నారాయణుడను, మీ గర్భాన జన్మిస్తున్నాను అని చెప్పాడు. జ్ఞాపకం వచ్చింది వసుదేవులకు. అప్పుడు శ్రీకృష్ణుడు అన్న బలభద్రునితో కూడినటువంటి వాడై జనులను సమ్మోహింపచేసేటువంటి మాయాశక్తిని ప్రయోగించి వారి ఎరుకను తొలగిస్తూ వినమ్రుడై పలికాడు. వాళ్ళు శ్రీకృష్ణుడు పరమాత్మ అని భావించే సమయంలో మళ్ళీ మాయ కమ్మించేశాడు తమ పిల్లల్లాగానే. యశోదకు తన నోటిలో విశ్వమంతా చూపించి అమ్మో ఇలా అనుకుంటే లాభం లేదని మళ్ళీ అలా అనేటప్పటికీ లోకంలో పడిపోయింది మాయలో యశోదాదేవి. అలాగే దేవకీ వసుదేవులు అనుకున్నారు, ఈ మహానుభావుడు కారణజన్ముడు కదా, సాక్షాత్తు నారాయణుడు కదా అని భావించి ఎప్పుడైతే ఉన్నారో మళ్ళీ తన కొడుకు కాదనుకుంటారేమో, దూరం అవుతానేమోనని ఆ మాయ కమ్మించేశాడు. అమ్మా నాన్న అన్నాడు, మమ్ము ప్రసవించేరే కాని మా బాల్యం షౌడంగం, మా బాల్యం షౌగండం అంటే 16 సంవత్సరాలు, అదొక వయస్సు అన్నమాట, 6 సంవత్సరాలు. శైశవం అనేటువంటి ప్రాయాల్లో ప్రీతితో ఎత్తుకుంటూ దింపుతూ లాలించి పాలించేటువంటి భాగ్యం మీరు పొందలేదు. పరమాత్మ వారితో పలుకుతున్న అద్భుతమైనటువంటి మాటలు. శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యమైనటువంటి విశేషములను మనం విందాం. కంసుని వధ జరిగింది, లోకమంతా సుభిక్షంగా ఉన్నది. అంటే పరమాత్మ యొక్క దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.